మోహన్ మరియు రమ్య ఇప్పుడిప్పుడే వాళ్ళ సంసార జీవితంలో కొత్తగా అడుగుపెట్టారు. మోహన్కి చాలా పొలాలున్నాయి. మోహన్ కుటుంబమంతా కలిసి వ్యవసాయం చేస్తుండేవారు. ఒకరోజు మోహన్ మరియు వాళ్ళ అమ్మా నాన్న అందరూ పొద్దున్నే టిఫిన్ తినేసి వాళ్ళ పొలంలో పనిచేయడానికి వెళ్ళిపోతారు. ఇక రమ్య చలిలో ఇంటి పని, వంట పనిలో బిజీగా ఉంటుంది. ఇలానే మధ్యాహ్నం అవుతుంది. అప్పుడు మోహన్ మరియు అతని అమ్మా నాన్న అక్కడే ఎండలో కూర్చుని భోజనం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. హా, చలికాలం ఇలా ఎండలో కూర్చుని భోజనం చేస్తే చాలా బావుంటుంది కదా. రమ్య మన కోసం భోజనం తీసుకుని ఇక్కడే పొలానికొస్తే బావున్ను.
కానీ కవిత, కోడలు మన కోసం భోజనం తీసుకుని పొలానికి వస్తుందని నాకైతే అనిపించట్లేదు. ఎందుకంటే తను ఇంకా కొత్త కోడలు, మనకి చెప్పకుండా బయటకు రావాలంటే చాలా ఆలోచించాలి. అందుకే మనం భోజనానికి ఇంటికెళ్ళడమే మంచిదని నాకైతే అనిపిస్తుంది. మనం ఇక్కడే ఉంటే మన సమయం కూడా వృధా అయిపోతుంది. ఆలోచించు కవిత.
హా అమ్మా, నాన్న నిజమే చెప్తున్నారు. ఇక్కడ వెయిట్ చేసి టైం వేస్ట్ చేసే కన్నా ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా భోంచేయచ్చు. ఏమంటావ్?
సరే పదండి, ఇంటికి వెళ్ళాక కోడలికి నచ్చ చెప్తాలే, రేపటి నుండి మనందరి కోసం భోజనం ఇక్కడికే పొలానికి తీసుకురమ్మని. కొద్దిసేపటికి వాళ్ళందరూ భోజనానికి ఇంటికి వెళ్తారు. రమ్య వాళ్ళందరికీ భోజనం వడ్డిస్తుంది. అప్పుడు కవిత తన కోడలు రమ్యతో ఇలా అంటుంది. రమ్య, వంట చాలా బాగా చేశావు. కానీ నీకు తెలుసు కదా, రోజురోజుకి చలి చాలా ఎక్కువవుతుందని. మన పొలంలో మంచి ఎండ వస్తుంది. ఆ ఎండని వదిలేసి మాకు ఇంటికి రావడానికి అస్సలు మనసు రావడం లేదమ్మా. అందుకే నువ్వు రోజు మా కోసం భోజనం అక్కడికే తీసుకుని వచ్చేసాయి. సరే అత్తయ్య, అలానే చేస్తాను. రేపటి నుండి నేను వంట చేసి భోజనం పొలానికే తీసుకొస్తాను. అబ్బో, నా దిష్టే తగిలేలా ఉంది. ఎంత మంచిదో నా కోడలు. కవిత చాలా ప్రేమగా కోడలికి అన్ని పనులు నేర్పిస్తుంది. రమ్య కూడా నవ్వుతూనే అత్తగారి మాటలన్నీ అర్థం చేసుకుంటుంది. ఆ తర్వాత మరుసటి రోజు ఉదయం రమ్య చలిలో లేచి వంటింట్లోకి వెళ్ళి అందరికోసం టిఫిన్ రెడీ చేస్తుంది. కొద్దిసేపటికి రమ్య ఇంట్లో వాళ్ళందరూ టిఫిన్ తినేసి పొలానికి వెళ్ళిపోతారు. వాళ్ళందరూ వెళ్ళగానే రమ్య మధ్యాహ్నం భోజనం గురించి ఆలోచిస్తుంటుంది. పొద్దున్న టిఫిన్ అయింది. ఇప్పుడు మధ్యాహ్నం భోజనానికి ఏం వండను? ఇంట్లో ఎవ్వరూ లేరు. నేను అడుగుదాం అనుకుంటే. సరే, ఒక పని చేస్తాను. వేడివేడి పప్పు ఇంకా బంగాళదుంపలు ఫ్రై చేస్తాను. మధ్యాహ్నం టైంలో అన్నం పప్పు అందరికీ నచ్చుతుంది కదా.
వంట చేశాక రమ్య అందరి కోసం భోజనం క్యారేజ్లో ప్యాక్ చేసుకుని పొలానికి వెళ్తుంది. అక్కడ తను ఎండలో చాప వేసి అందరికీ భోజనం వడ్డిస్తుంది. రమ్యాని చూసి అందరూ చేతులు కడుక్కుని అక్కడికొస్తారు. వేడి వేడి భోజనం చూసి అత్తామామ చాలా ఆనందపడతారు.
వా కవిత, ఈరోజు వెచ్చని ఎండలో కూర్చొని వేడివేడి భోజనం చేస్తుంటే ఆ ఆనందమే వేరు.
అవునండి, మీరు నిజమే చెప్పారు. రమ్య లాంటి కోడలు ఎవరింట్లో ఉంటుందో ఆ ఇంట్లో వాళ్ళకి ఏ విషయంలోనూ టెన్షన్ పడాల్సిన అవసరమే ఉండదండి. అలా పొగుడుతూ ఉంటే రమ్య చాలా సంతోషిస్తుంది. భోజనం చేస్తుండగా మామగారికి పచ్చడి తినాలనిపిస్తుంది. అప్పుడు కోడలతో ఇలా అంటాడు.
కోడలా, అన్నం పప్పు చాలా రుచిగా ఉన్నాయి. ఈ వేడివేడి అన్నం పప్పుతో పాటు ఆవకాయ పచ్చడి ఉండుంటే ఇంకా అదిరిపోయేదనుకో. ఏమంటావు? <laughs>
మావయ్య, రెండు నిమిషాలు ఆగండి, ఇప్పుడే వెళ్ళి నేను తీసుకొస్తాను.
పర్వాలేదులే అమ్మా, నువ్వు ఇబ్బంది పడొద్దు. నేను ఇలానే తినేస్తానులే. రేపటి నుంచి మా కోసం ఆవకాయ కూడా తీసుకురా. సరేనా?
అయ్యో మావయ్య, రెండే రెండు నిమిషాలు, ఇల్లేం దూరం కాదుగా, ఇక్కడే దగ్గరేగా మావయ్య.
సరేలేమ్మా, నువ్వింతలా చెప్తే వెళ్ళిరా, వెళ్ళి ఆవకాయ పచ్చడితో తీసుకొనిరా.
రమ్య వాళ్ళ ఇంటికి దగ్గర్లోనే పొలం ఉంది. అందుకే రమ్య ఆవకాయ తీసుకురావడానికి ఇంటికొస్తుంది. రమ్య ఆవకాయ జాడీ తీసుకుని తిరిగి పొలానికి వెళ్తుంది. అందరికీ పచ్చడి వడ్డిస్తుంది. తీసుకోండి మావయ్య, ఇప్పుడింకా వేడి వేడి అన్నంలో ఆవకాయ పచ్చడి వేసుకుని తినండి. నేను బంగాళదుంప కూర కూడా చేశాను మావయ్య.
అన్నీ చాలా బాగున్నాయమ్మా. నీ చేతుల్లో ఏదో మాయుంది. ఈ వెచ్చటి ఎండలో వేడివేడి భోజనం చేస్తుంటే ఆహా, చాలా బాగుంది కోడలా.
అందరూ కడుపు నిండా భోజనం చేస్తారు. ఆ తర్వాత రమ్య అన్ని గిన్నెలు ఆవకాయ జాడీ తీసుకుని ఇంటికొచ్చేస్తుంది. వచ్చాక గిన్నెలు కడగడం మొదలు పెడుతుంది. ఇలానే ప్రతిరోజు రమ్య అత్తారింటోళ్ళు పొలంలోనే భోజనం చెయ్యాలని రూల్ పెట్టుకుంటారు. దానివల్ల రమ్యనే ఎక్కువగా ఇబ్బంది పడేది. ఒకరోజు రమ్య వంటింట్లో వంట చేస్తుండగా మనసులో ఇలా అనుకుంటుంది, నా ప్రాణాలు తోడేస్తున్నారు వీళ్ళంతా. ప్రతిరోజు పొలంలో తినడం అవసరమా? మనుషులు ఇల్లెందుకు కట్టుకుంటారు? ఇంట్లో హాయిగా పడుకోవడానికి, ప్రశాంతంగా భోజనం చేయడానికేగా. కానీ వీళ్ళకి ఇల్లున్నా కూడా పొలంలోనే భోజనం చేయడం ఆనందంగా ఉంటుంది. పొలంలో భోజనం చేసే వీళ్ళ పిచ్చి వల్ల నా పని అధ్వానం అయిపోతుంది. ఇంటి నుండి పొలానికి, పొలం నుండి ఇంటికి తిరిగి తిరిగి నా కాళ్ళు అరిగిపోతున్నాయి. అరే, చలి వీళ్ళకేనా?
నాకు కూడా వేస్తుంది కదా. కానీ నా బాధ అర్థం చేసుకునేవాళ్ళు ఇక్కడ ఎవ్వరూ లేరు. రోజూలానే రమ్య అత్తారింటి వాళ్ళు టిఫిన్ చేసి పొలానికి వెళ్ళిపోతారు. ఆ తర్వాత రమ్య తొందర తొందరగా అందరి కోసం మధ్యాహ్నానికి వంట చేసేసి క్యారేజ్లో ప్యాక్ చేసుకుని తీసుకెళ్తుంది. భోజనం చేస్తుండగా కవిత తన కోడలతో ఇలా అంటుంది. రమ్య, ఇదేంటి నువ్వు నెయ్యి తీసుకుని రాలేదా? అమ్మా రమ్య, నాకీరోజు నెయ్యి తినాలనిపిస్తుంది. వేడి వేడి పప్పులో నెయ్యి వేసుకుని తినాలనుందమ్మా. <laughs> నువ్వు తొందరగా ఇంటికి వెళ్ళి నెయ్యి తీసుకునిరా. హా, ఆలస్యం చేయకు, లేదంటే పప్పు చల్లారిపోతుంది. అలా వెళ్ళి ఇలా వచ్చేయ్. సరే అత్తయ్య, ఇప్పుడే వెళ్తాను. పాపం రమ్య నెయ్యి కోసం మళ్ళీ ఇంటికొస్తుంది. గిన్నెలో ఉన్న నెయ్యి తీసుకుని మళ్ళీ పొలానికి వెళ్తుంది. అప్పుడే మోహన్కి కూడా వేపిన మిరపకాయలు తినాలనిపిస్తుంది. అప్పుడు మోహన్ రమ్యతో,
రమ్య, వేపిన మిరపకాయలు ఉప్పు నిమ్మరసంతో కలిపి తీసుకొచ్చుంటే పప్పు అదిరిపోయేదనుకో. నువ్వు ఇంటికి వెళ్ళి మా కోసం మిరపకాయలు వేపుకొని తీసుకొస్తావా? నాకు వెంటనే తినాలనుంది. వెళ్ళు, త్వరగా వెళ్ళిరా.
సరేనండి, ఇప్పుడే వెళ్తాను. రమ్యకి ఇష్టం లేకపోయినా మనసు చంపుకుని మళ్ళీ ఇంటికి వెళ్తుంది. తన భర్త కోసం మిరపకాయలు ఫ్రై చేసుకుని పొలానికి తీసుకెళ్తుంది. తన భర్తకు వేపిన మిరపకాయలిస్తుంది. హా, తీసుకోండి వేపిన మిరపకాయలు.
ఆహా, అద్దిరిపోయిందనుకో. నిజంగా నీకు చాలా thanks అమ్మా. ఏది ఏవైనా మనం ఇలా ఎండల్లో కూర్చొని కలిసి భోంచేయడంలో ఉండే ఆనందమే వేరు కదా. నిజంగా రమ్య వచ్చినప్పటి నుండి మన పని చాలా సులభం అయింది కదా.
అవునవును, కానీ నా గురించి మాత్రం ఎవ్వరూ ఆలోచించరు. కేవలం మీ వాళ్ళ గురించి మాత్రమే ఆలోచిస్తారు. ఈరోజు నేను దీని గురించి ఆయనతో మాట్లాడే తీరుతాను. ఏదైతే అదయింది. అందరూ భోజనం చేశాక రమ్య గిన్నెలన్నీ తీసుకుని తిరిగి ఇంటికొచ్చేస్తుంది. మళ్ళీ గిన్నెలు కడగడం మొదలు పెడుతుంది. సాయంత్రం మోహన్ ఇంటికొచ్చాక రమ్య కోపంగా వాళ్ళ గదిలోకి వెళ్ళి మోహన్తో ఇలా అంటుంది. నాకొక విషయం చెప్పండి, మీకు వేరే వాళ్ళ బాధ కనిపించదా? అవతలి వాళ్ళు మీకు తమ బాధ చెప్పుకోలేకపోతున్నారంటే దానర్థం వాళ్ళకి ఏ బాధ లేదనా అండి?
అరే, అసలు ఏమైంది? నువ్వు దేని గురించి బాధపడుతున్నావు? ఈరోజు నీకు ఏమైంది అసలు?
ఎందుకంటే నేను అలసిపోయాను. అరే, దేనికైనా ఒక హద్దుంటుంది. మీరంతా నా వాళ్లే, కానీ నా బాధను అర్థం చేసుకునే ప్రయత్నమే చేయరు. అరే, నాకు చలేస్తుంది. ఇంటి పనంతా అయ్యాక మేడ మీద ఎండలో కాసేపు నాకు కూడా ఉండాలని ఉంటుంది. కానీ మీరంతా చలిలో నన్ను ఇంటి నుండి పొలానికి, పొలం నుండి ఇంటికి తిప్పుతూనే ఉంటారు.
రమ్య, నీ బాధ ఏంటి క్లియర్గా చెప్పు. మా భోజనం పొలానికి తీసుకురావడం నీకు ఇబ్బందిగా ఉంటే మానేసే. పర్వాలేదులే, రేపటి నుండి నువ్వు మా కోసం వంట కూడా చేయనక్కర్లేదు, సరేనా?
చూసారా, అందుకనే నేను మీకు నా బాధ చెప్పుకోలేదు.
ఎందుకంటే నాకు తెలుసండి, ఈ ఇంట్లో నన్ను అర్థం చేసుకునేవాళ్ళు ఎవ్వరూ లేరు.
రమ్య, ఆపింకా, నాకు కోపం తెప్పించకు, లేకపోతే లాగిపెట్టి ఒకటిస్తాను. అత్తారింటి వాళ్ళని చూసుకోవడం ప్రతి ఆడదాని బాధ్యత. నువ్వేమీ మాకోసం బండలేమీ ఎత్తడం లేదు. మేమంతా ఇల్లు గడవడానికి పగలు రాత్రి కష్టపడుతున్నాము. కానీ నీకేమో మా అందరికీ పొలానికి భోజనం తీసుకురావడానికి ఇబ్బందిగా ఉందా?
మోహన్ రమ్య మీద గట్టిగా అరుస్తాడు. దాంతో రమ్య భోరు భోరున ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి మోహన్ అమ్మా నాన్నలు వస్తారు. వాళ్ళిద్దరూ రమ్య మాటలు మొత్తం వింటారు. మోహన్, ఇంకెప్పుడైనా రమ్యతో ఇలా గట్టిగా మాట్లాడేవంటే మర్యాదగా ఉండదు. లాగిపెట్టి ఒక్కటిస్తాను. నీకెంత ధైర్యంరా నా కోడల్ని తిట్టడానికి? మర్చిపోయావా, తను మన ఇంటి మహాలక్ష్మి. తనకు ఏదైనా విషయంలో ఇబ్బందిగా ఉందేమో అర్థం చేసుకోరా. తన ఇబ్బందిని బాధని అర్థం చేసుకుని మసులుకోరా మోహన్. భర్తగా అది నీ కర్తవ్యం.
కానీ అమ్మా!
ఆపరా. అయినా రమ్య నిజమే చెప్తుంది. చలి కేవలం మనకే కాదు, అందరికీ వేస్తుంది. చలి రమ్య కూడా వేస్తుందిరా. అందుకే రేపట్నుండి మనందరం కలిసి ఇంట్లోనే భోజనం చేస్తున్నాం. మన వల్ల రమ్యాని ఇబ్బంది పెట్టడం నాకిష్టం లేదు. బహుశా రమ్య స్థానంలో నేనున్నా ఇలానే ఇబ్బందిగా అనిపించేదేమోరా మోహన్, అర్థం చేసుకో. అత్తయ్య, మీకు నా మీద కోపంగా లేదు కదా? చూడండి, నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకోవడం లేదు, కానీ నేను మాత్రం ఏం చేయను. అయ్యో రమ్య, నాకు నీ మీద కోపం లేదమ్మా. నువ్వు మా ఇంటి మహాలక్ష్మివి. మా మహాలక్ష్మి మీద మాకు కోపం వస్తుందా? ఏది ఏమైనా చిన్న చిన్న విషయాలు మనసులో పెట్టుకోకూడదమ్మా. భోజనం మనం పొలంలో తిన్నా ఇంట్లో తిన్నా తేడా ఏముంటుంది? ఎండ కోసమైతే మనం మేడపైకి కూడా వెళ్ళొచ్చు కదా. కవిత చాలా తెలివైన అత్తగారు. తన చాకచక్యం మరియు తెలివితో కొడుకు కోడలి మధ్య ఉన్న చిన్న చిన్న అపార్థాన్ని వెంటనే తొలగించేస్తుంది. దాని తర్వాత రమ్య అత్తారింటి వాళ్ళు పొలంలో కాకుండా ఇంట్లోనే అందరూ కలిసి భోంచేసేవారు.
ఇప్పుడు మంచిగా చదువుకున్న వాళ్ళెవరూ కూడా సుమనను పెళ్లి చేసుకోవడానికి రావడం లేదు.
అమ్మా, సుమన కూడా ఎక్కువ ఏం చదువుకోలేదు కదా.
అవును, నేనెప్పుడూ బాగా చదువుకోమనే చెప్పేదాన్ని. కానీ సుమన ఎప్పుడూ నా మాట వినలేదు. ఇప్పటి అమ్మాయిలు అందరూ చాలా ఇండిపెండెంట్గా ఉన్నారు.
ఏం పర్వాలేదులే అమ్మా, సుమనాకు మంచి మ్యాచ్ తప్పకుండా వస్తుంది, నువ్వు కంగారు పడకు.
అదే చూద్దాం బాబు, ముందు సుమనకి పెళ్లి కావాలి, ఆ తర్వాత నీ పెళ్లి కూడా చేసేయాలి. దానికి పెళ్లి అవ్వకుండా నీకు చేస్తే బాగోదు కదా.
లేదమ్మా, ముందు సుమనాకు పెళ్లి చేయాలి, ఆ తర్వాత నా విషయం చూసుకుందాం.
కొద్దిసేపటి తర్వాత సవితకు పెళ్లి సంబంధం గురించి ఒక ఫోన్ వస్తుంది.
హలో అన్నయ్య గారు, చెప్పండి.
అక్క, మన సుమనకు మంచి అబ్బాయిని చూసాం. పెళ్లి విషయం గురించి మాట్లాడదామా మరి?
తప్పకుండా అన్నయ్య గారు.
ఫోన్లో మాట్లాడిన కాసేపటి తర్వాత,
అమ్మా, ఎవరు ఫోన్ చేశారు?
అరే బాబు, ఊరు నుంచి ఫోన్ వచ్చింది. వాళ్ళు సుమనకి ఒక మంచి అబ్బాయిని చూశారంట. వచ్చే వారంలో వాళ్ళ కుటుంబం మన ఇంటికి వస్తున్నారంట.
చాలా మంచి విషయం అమ్మా.
అలా ఒక వారం గడిచిన తర్వాత అబ్బాయి వాళ్ల కుటుంబం సుమనని చూసుకోవటానికి ఈరోజు వాళ్ళ ఇంటికి వస్తున్నారు.
నువ్వు బాగా చదువుకున్న దానిలా నడుచుకోవాలి సుమన. నువ్వు చదువుకోకపోవడం వల్ల నీకోసం ఒక మంచి సంబంధం చూడడానికి మేము ఎంత కష్టపడ్డామో తెలుసా?
కానీ అమ్మా, నాకు చదువు మీద పెద్దగా ఆసక్తి లేదు. దానికి నేనేం చేస్తాను చెప్పు?
సరేలే, కానీ నిన్ను ఎవరు ఏం అడిగినా సరే తెలివిగా సమాధానం చెప్పాలి.
కొంతసేపటికే అబ్బాయి తరపు వాళ్ళు ఇంటికి వచ్చేస్తారు.
అరే వా, ఈ సమోసాలు భలే రుచిగా ఉన్నాయే. ఇవన్నీ మా సుమన చేసినవేనండి.
నిజంగా సమోసాలు చాలా బాగున్నాయి.
మా అమ్మాయి మంచి మంచి వంటలు చేయగలదు. ఇంకా ఇంటి పనులు కూడా బాగా చేస్తుంది. నిజమే, ఇలాంటి అమ్మాయినే మా కుటుంబానికి కావాలి అని చూస్తున్నాం. ఇంకా ఈ పెళ్లి ఖాయం చేసినట్టే అనుకోండి. నిజంగానా? అవునవును, చాలా మంచిది.
ఆహా!
ఏంటండి ఏమన్నారు? ఆహా, ఏం లేదండి.
కొన్ని రోజుల్లోనే సుమనకు పెళ్లి కూడా అయిపోతుంది. సుమన వాళ్ళ అత్తగారింట్లో చాలా సంతోషంగా జీవిస్తుంది. ఏడాది తిరిగేసరికే సుమనకి ఒక చక్కటి బాబు కూడా పుడతాడు. ఒక రోజున సుమన తన పుట్టింటికి వస్తుంది.
నా తల్లి, ఎలా ఉన్నావమ్మా నువ్వు?
నేను బాగున్నానమ్మా.
మామా, నానమ్మ. ఓహో, నా బుజ్జి టింకు, ఎలా ఉన్నావు? బాగున్నాను మామా, మీరెలా ఉన్నారు? ఆహా, ఎంత మంచిగా మాట్లాడుతున్నాడో. మామా, మీ దగ్గరే నేర్చుకున్నాను. ఆహా!
అరే టింకు,
ఇంకొన్ని నెలల్లో వీడికి ఐదేళ్లు వచ్చేస్తాయి. పిల్లలు పెరుగుతుంటే అసలు కాలమే తెలియడం లేదు.
నిజమే అమ్మా, టైం ఎంత ఫాస్ట్గా అయిపోతుందో.
మరి వచ్చే నెలలో మీ అన్నయ్య పెళ్లి కూడా అయిపోతుంది.
అవునమ్మా. కొద్ది రోజుల తర్వాతే రాహుల్కి కూడా పెళ్ళైపోతుంది. రాహుల్ భార్య పేరు ఖుషి. ఖుషి చాలా చదువుకున్నమ్మాయి. అలాగే మంచి ఉద్యోగం కూడా చేస్తుంది. కొన్ని నెలల తర్వాత సుమన తనింట్లో తన కొడుకు బర్త్డే పార్టీని ఏర్పాటు చేస్తుంది. తన అన్న, వదిన, తల్లిని కూడా ఇన్వైట్ చేస్తుంది. సుమన వాళ్ల భర్త చిన్నపాటి ఉద్యోగం చేసుకుంటూ ఉంటాడు. అందుకనే వాళ్ళు పెద్ద ధనవంతులు కాదు. అందుకే వాళ్ళు చాలా సాధారణమైన పార్టీని అరేంజ్ చేస్తారు. వదినా, ఇది కొంచెం వేసుకోండి, ఇంకాస్త తినండి. చాలు చాలు, నాకు కడుపు నిండిపోయిందిలే. అదేంటి వదినా, అప్పుడేనా? నేను మీకోసమే ప్రేమగా చేశాను. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి లోపల. ఒకసారి చెప్పాను కదా, నాకు ఇంకా చాలు, ఇంకేం వద్దని. ఖుషి అలా కాస్త పొగరుతో చెప్పేసరికి సుమన కాస్త బాధపడుతుంది. కానీ బయటికేమీ చూపించదు. కొద్దిసేపటి తర్వాత సుమన గమనించేసరికి ఖుషి ఒక్కతే ఒక మూలన సైలెంట్గా ఒంటరిగా కూర్చునుంటుంది. అప్పుడు సుమన తన దగ్గరికి వెళ్ళి, వదినా, ఇక్కడ ఎందుకని మీరిలా ఒంటరిగా కూర్చున్నారు? వచ్చి అందరితో కలిసి మాటలు చెప్పండి, ఎంజాయ్ చేద్దాం. సరదాగా గడపాలా? ఇక్కడ ఏదైనా అసలు సరదాగా ఉందా పోనీ? ఇదెక్కడ పార్టీ? ఏదైనా పెద్ద పార్టీ అయింటే ఇంకోలా అనిపించేది. ఇదెంత బోరింగ్ పార్టీనో. పార్టీ అనగానే ఎంత పెద్ద పార్టీనో అనుకొని చాలా ఆశగా వచ్చాను. ఇక్కడ చూస్తే పార్టీ పేరుతో ఇంకేదో చేస్తున్నారులే. అయినా నువ్వెప్పుడైనా పెద్ద పెద్ద పార్టీస్కి వెళ్ళుంటే కదా నీకు తెలిసేది. వదినా, ఈ పార్టీ చిన్నదే అయినప్పటికీ చూడండి అందరూ ఎంత సంతోషంగా ఉన్నారు. పార్టీ చిన్నదైతే నేం వదినా, అందరి సంతోషమే కదా ముఖ్యం మనకి. హా హా నువ్విప్పటి వరకు ఫ్యాన్సీ పార్టీలకు వెళ్ళిందే లేదు కాబట్టి ఇలాంటి మాటలు ఎన్నైనా చెప్తావులే. అయినా నేను కూడా అసలు పార్టీకి వెళ్లే స్తోమత కూడా లేని మీలాంటి వాళ్ళకి ఇదంతా చెప్తున్నానేంటో. హా. అలా చెప్పి ఖుషి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కానీ సుమనకు మాత్రం వాళ్ళ వదిన అన్న మాటలకు చాలా బాధనిపిస్తుంది. అందుకనే సుమన బాధగా ముఖం పెట్టేస్తుంది.
ఏమైందక్క, మీరింత బాధగా ఎందుకున్నారు?
ఏం లేదు రాహుల్, నాకు తెలుసు నేను చేస్తున్న పార్టీ చాలా చిన్నది ఇంకా సింపుల్గా ఉందని. సుమన మాటలను మధ్యలోనే ఆపుతూ రాహుల్ ఇలా అంటాడు.
అవునా అక్క, అలా అని నీతో ఎవరు చెప్పారు?
ఎవ్వరూ అనలేదు.
మరి నువ్వు ఎందుకు అలా అనుకుంటున్నావు? అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఒకసారి చూడండి అందరూ ఎంత ఎంజాయ్ చేస్తున్నారో.
అప్పుడే టింకు కూడా అక్కడికి వస్తాడు.
మామ రా, మనం ఆడుకుందాం. ఆ, ఒక్క నిమిషం, టింకు కూడా ఎంత సంతోషంగా ఉన్నాడో చూడు. నువ్వు ఇంకేం ఆలోచించుకు.
వచ్చిన వాళ్ళంతా కూడా వాళ్ళ ఇళ్లకు వెళ్ళిపోతారు. కొంతకాలం తర్వాత సుమన తన పుట్టింట్లో ఉందామని వస్తుంది. వదినా, మీరెలా ఉన్నారు? బాగున్నాను.
అత్తా.
ఆ సరే, కానీ ముందుగా నువ్వు నీ హ్యాండ్స్ని వాష్ చేసుకో, ఆ తర్వాత నా దగ్గరికి రా నువ్వు. ఖుషి టింకుతో కాస్త కసిరినట్టుగా మాట్లాడుతుంది. దాంతో టింకు సైలెంట్గా అయిపోతాడు.
ఏం పర్లేదు ఖుషి, టింకు ఇంకా చిన్నపిల్లాడు కదా, తనకి ఇవన్నీ ఇంకా అప్పుడే తెలీదు.
అవును, వాడు చిన్నపిల్లాడే, కానీ మనం కాదు కదా. మనం చిన్నప్పటి నుంచి వాళ్ళకి మంచి అలవాట్లు నేర్పిస్తేనే కదా వస్తాయి. అందుకే అంటారు చిన్నప్పుడు పిల్లలకి మంచి మంచి అలవాట్లు నేర్పించి పెంచాలని.
కానీ ఖుషి, ఇంత చిన్న విషయాన్ని ఎందుకలా పెద్దగా చేస్తున్నావు?
లేదులే అమ్మా, వదిన చెప్పింది నిజమే. అప్పుడు సుమన టింకుతో ఇలా చెప్తుంది. బాబు, అత్త చెప్పినట్టుగా మనం ఎప్పుడైనా బయట నుంచి వచ్చామనుకో ముందుగా మనం హ్యాండ్స్ని వాష్ చేసుకోవాలి.
సరే మామా.
సరే ఖుషి, వెళ్ళు, అందరి కోసం టీ చేసి తీసుకురా.
కానీ అమ్మా, నాకు టీ నచ్చదని నీకు తెలుసు కదా. కానీ మీరు కాఫీ తాగరేమో కదా.
అవును ఖుషి, సుమనకు కాఫీ అంటే చాలా ఇష్టం. అందుకే నేను కూడా తనతో కలిసి కాఫీ తాగుతాను. వెళ్ళి కాఫీ చెయ్యు, అలాగే టింకు కోసం వేడి పాలు తీసుకురా.
అప్పుడు ఖుషి వాళ్ళ అత్తమ్మ చెప్పినట్టుగానే కాఫీ తయారు చేయటానికి వెళ్తుంది. ఒక పక్క వాళ్ళని తిట్టుకుంటూ ఉంటుంది. పెద్ద వచ్చిందమ్మా కాఫీ కావాలంట. అసలు ఎప్పుడైనా కాఫీ తాగే ముఖమేనా? వాళ్ళింట్లో కాఫీ లేకపోయి ఉంటుంది, అందుకే ఎక్కడైనా తాగుదామని చూస్తున్నట్టుంది. ఆ తర్వాత ఖుషి కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది. అలా సాయంత్రం కూడా అయిపోతుంది. ఆ రోజు అప్పుడే రాహుల్ కూడా ఇంటికి త్వరగా వచ్చేస్తాడు. వాళ్ళ మావయ్య రావడంతోనే టింకు పరిగెత్తుకుంటూ వెళ్తాడు.
మామా, అరే టింకు బాబు చూడు, నేను నీకోసం పిజ్జా తీసుకొచ్చాను.
ఆ తర్వాత రాహుల్ తన గదికి ఫ్రెష్ అవ్వటానికని వెళ్ళిపోతాడు. టింకు టేబుల్ దగ్గర కూర్చొని ఎంతో ఇష్టంగా పిజ్జా తింటూ ఉంటాడు. తనలా తింటం చూసి ఖుషి ఇలా అంటుంది, పిల్లలకు నువ్వు సరైన మేనర్స్ కూడా నేర్పించలేదా? ఏమైంది వదినా? వీడిని చూస్తుంటే ఎలా అనిపిస్తుందంటే వీడి జీవితంలో పిజ్జాను చూడటం ఇదే మొదటిసారేమో. ఎంత ఆతృతగా తింటున్నాడో, అస్సలు మేనర్స్ లేకుండా. ఛే వదినా, టింకు ఇంకా చిన్నపిల్లాడు కదా, అందుకే వాడికి ఇవన్నీ అప్పుడే అర్థం కావు. హా, అయినా నేను కూడా ఇదంతా నీకు చెప్తున్నానేంటి, చదువుకోలేని మొద్దువి, నీకిదెలాగో అర్థం కాదు. ఖుషి ప్రతి చిన్న విషయానికి కూడా సుమనను ఎలాగోలా అవమానించటానికే చూసేది. ఈ ప్రవర్తన సుమనకు చాలా బాధ కలిగించేది. ఒక రోజున సవిత తన కూతురు సుమనకు ఇంకా తన మనవడైన టింకుకు మంచి మంచి బట్టలు కొనేసి ఇస్తుంది. ఇది చూసిన ఖుషీకి తనలా చేయటం అస్సలు నచ్చదు. అమ్మా, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్పు?
అరే, నువ్వు నా ఏకైక కూతురివి, ఇంకా టింకు నా ముద్దుల మనవడు. మీకు కాకపోతే ఇంకెవరికి కొంటాను?
కానీ అమ్మా.
కానీ గీనీ ఏమీ లేదు, ఇవన్నీ తీసుకుని బ్యాగులో పెట్టుకో.
ఆ తర్వాత సవిత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు ఖుషి, అయ్యో వదిన, ఇంత నటించాల్సిన అవసరం ఏముందిలే, నాకు బాగా తెలుసు మీరు ఈ ఖరీదైన బట్టలు ఇంకా ఈ తిండి కోసమే వచ్చారని, ఇంకెందుకులే ఈ నటన. ఏమంటున్నావు వదినా? నిజమే, మీలాంటి లో క్లాస్ వాళ్ళు ఇంత ఖరీదైన బట్టలు ఎప్పుడైనా చూస్తేగా. మీ మనసులో ఇప్పుడు ఎంత ఆనందంగా ఉందో నాకు బాగా తెలుసులే. మంచి బట్టలు చేతికి వచ్చాయిగా, అది కూడా ఫ్రీగా. చాలు వదినా, ఇప్పటికే చాలా అన్నారు, నేనేమిక్కడికి ఆశపడి రాలేదు. హా, అది నాకు చాలా బాగా తెలుసు. సుమన తిరిగి ఖుషీకి సమాధానం చెప్పేలోపే ఆ గదికి రాహుల్ వస్తాడు. వచ్చి ఇలా అంటాడు,
వెళ్దామా అక్క?
ఒక్క రెండు నిమిషాలు రాహుల్. ఆ తర్వాత రాహుల్ ఇంకా ఖుషి రూమ్ నుంచి బయటికి వెళ్ళిపోతారు. కానీ సుమన మాత్రం వాళ్ళ అమ్మ ఇచ్చిన బట్టల్ని అక్కడే వదిలేసి వెళ్ళిపోతుంది. ఈ విధంగా కొన్ని నెలలు గడుస్తాయి. ఒకసారి సుమన భర్త జితిన్ అనారోగ్యం పాలవుతాడు. అందుకనే సుమన తన తమ్ముడి దగ్గర కొంత డబ్బుని అప్పుగా అడుగుదామని వస్తుంది. కానీ ఈ విషయానికి కూడా ఖుషి కావాలనే సుమనను అవమానించటం మొదలు పెడుతుంది. తన వదిన అలా బిహేవ్ చేయడం సుమనకు అస్సలు నచ్చేదే కాదు. ఒకరోజు ఖుషి ఆఫీస్ నుంచి తిరిగి ఇంటికి వస్తూ ఉండగా తనకి కార్ యాక్సిడెంట్ జరుగుతుంది. హాస్పిటల్లో కొన్ని రోజులు ఉండి డిశ్చార్జ్ అవుతుంది. అదే సమయంలో సవిత తీర్థయాత్రల్లో ఉండటం వల్ల సుమన వాళ్ల పుట్టింటికి వచ్చి ఖుషి కింద అన్ని సేవలు చేస్తుంది.
వదినా, ఇదిగో తీసుకో, సూప్ తాగు. హా. ఆ తర్వాత ఖుషి ఆ సూప్ని తాగుతుంది. వదినా, రాత్రి భోజనంలోకి ఏం చేయమంటారు? మీరేది చెప్తే అదే. నేనేదైనా సరే తినేస్తాను, నువ్వు ఊరికే ఎక్కువ టెన్షన్ పడకు. పర్లేదు వదినా, అదేమంత పని కాదులే. అయినా మనమంతా ఒకే కుటుంబం. కష్టకాలంలో ఉన్నప్పుడు మన వాళ్ళని మనం కాకపోతే ఎవరు చూసుకుంటారు? సుమన తన వదినని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటుంది. ఇంటి మొత్తం పని కూడా తనే చూసుకుంటుంది. కొన్ని రోజులు గడిచిన తర్వాత సవిత తిరిగి ఇంటికి వస్తుంది. అయినా సరే సుమన అక్కడే ఉండి ఖుషీకి అన్నిట్లోనూ సహాయం చేస్తూ ఉంటుంది. సుమన చేస్తున్న సహాయం చూసి ఖుషీ తను చెడుగా ప్రవర్తించిన రోజులు గుర్తు తెచ్చుకుని చాలా పశ్చాత్తాప పడుతుంది. వదినా, నన్ను క్షమించండి. ఎప్పుడూ కూడా నేను మీతో తప్పుగానే ప్రవర్తించాను. ఎప్పుడు ఛాన్స్ దొరికినా మిమ్మల్ని అవమానిస్తూనే ఉన్నాను. దయచేసి నన్ను క్షమించు. వదినా, అయినా నువ్వు నాకు క్షమాపణలు చెప్పాల్సిన అవసరమే లేదు. లేదు వదినా, నేను చాలా సిగ్గుపడుతున్నాను.
పర్వాలేదు కోడలా, నువ్వు ఇప్పటికైనా నీ తప్పును తెలుసుకున్నావు చూడు. పైగా క్షమాపణలు కూడా కోరుతున్నావు. అదే గొప్ప విషయం అమ్మా. సుమనకి చదువు మీద పెద్ద ఆసక్తి లేక చదువుకోలేదు. అంతేకాని తనకి సంస్కారం లేదని, మర్యాద తెలియదని కాదు కదా. తాను కూడా ఈ ఇంటి పిల్లే కదమ్మా.
అత్తమ్మ, మీరు కూడా నన్ను క్షమించాలి.
సరే కోడలా, ఇక మనసులో ఏ బాధ పెట్టుకోకు. నువ్వు నయమైపోయావు కదా, అందుకే ఆనందంగా మనందరికీ మంచి కాఫీ పెట్టుకుని తీసుకురా.
తప్పకుండా అత్తమ్మా. ఈసారి ఖుషి ఎలాంటి దుర్బుద్ధి లేకుండా ప్రేమగా అందరి కోసం కాఫీ పెట్టి తెస్తుంది. అలాగే అందరితో కలిసి నవ్వుతూ మాట్లాడుకుంటూ కాఫీ తాగుతుంది.